రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారు మంచి అందచందాలు, రూపలావణ్యాలు కలిగి ఉంటారు. పనుల్లో వారు మంచి నైపుణ్యత అనేది కలిగి ఉంటారు. తర్వాత మాటల్లో కూడా మంచి నేర్పరితనం అనేది వీరికి ఉంటుంది. అలాగే కలుపుగోలుతనం అనేది బాగా ఉంటుంది. స్థిరమైనటువంటి బుద్ధి, నిర్ణయాలు వీరికి బాగా ముఖ్యంగా కనిపించేటటువంటి ఒక లక్షణము. ఇంకా సుఖ సౌఖ్యాలు, భోగాల మీద వీరికి బాగా ఇష్టము ఎక్కువగా ఉంటుంది. ఇంకా రోహిణీ నక్షత్రం వారికి జనంలో అంటే ప్రజల్లో మంచి ఆకర్షణ అనేది ఉంటుంది వీరికి. అలాగే మంచి తెలివితేటలు కలిగి ఉంటారు వీరు. అలాగే సంపాదన కూడా బాగా చేస్తారు. ఇంకా వీరికి శాస్త్రాల మీద మంచి అభిరుచి అనేది ఉంటుంది. వాటి మీద ఇష్టం అనేది కలిగి ఉంటారు. సాధారణంగా రోహిణి నక్షత్రం వారు నిజాన్ని అంటే సత్యాన్ని ఎక్కువగా మాట్లాడతారు. ఎంతో అవసరమైతే మాత్రమే వీరు అసత్యాన్ని ఆడరు. సాధారణంగా సత్యాన్ని ఎక్కువగా పలుకుతారు. రోహిణి నక్షత్రం మనుష్య గణానికి చెందినది. ఈ నక్షత్రం యొక్క జంతువు పాము అన్నమాట. సర్పము వీరి నక్షత్రాన్ని సూచిస్తుంది. రోహిణి నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారికి రోషం బాగా ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి వీళ్ళకి. అలాగే వీరిలో కొంతమందికి జుట్టు ఎరుపు రంగులో ఉండే అవకాశం కూడా ఉంటుంది. సాధారణంగా వీరు మంచి రంగు కలిగినటువంటి ఛాయని కలిగి ఉంటారు. శరీర ఛాయ బాగుంటుంది. తర్వాత నిష్ఠూరంగా మాట్లాడడం అనేది వీరికి ఉండేటటువంటి ఒక లక్షణం. రోహిణీ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు సాధారణంగా వీరు ఎక్కువగా ఉద్యోగస్తులు అవడానికి అవకాశాలు ఉంటాయి. మంచి అందమైన శరీరము, తర్వాత మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. ఇంద్రియ నిగ్రహం అనేది వీరికి ఉంటుంది. బంధువుల మీద బాగా అభిమానం, ప్రేమ కలిగి ఉంటారు. వీరి యొక్క కోపాన్ని అణుచుకోగల శక్తి వీరికి ఉంటుంది.
రోహిణీ నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు సాధారణంగా గణితంలో మంచి ప్రావీణ్యత అనేది కలిగి ఉండే అవకాశం ఉంటుంది. అనేక మంది కవులు, పండితులు ఈ రోహిణీ నక్షత్రం మూడవ పాదంలో జన్మించడం జరుగుతుంది. మంచి విద్వాంసులు, కళాకారులు కూడా అవుతారు. ధర్మంగా ప్రవర్తించడం, మంచి లక్షణాలు కలిగి ఉండటం, మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. బాగా చమత్కారంగా మాట్లాడగలుగుతారు. నటులుగాను, గాయకులుగాను, చిత్రకారులుగాను వీళ్ళు బాగా రాణించడం జరుగుతుంది. ఆ యొక్క వాటిల్లో ప్రావీణ్యత అనేది కలిగే అవకాశం ఉంటుంది. రోహిణీ నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టినవారు మంచి సంపన్నులు అవుతారు అని శాస్త్రం తెలియజేస్తున్నది. చక్కని రూపం కలిగి జనాకర్షణ కలిగి ఉంటారు. వ్యాపార నైపుణ్యం అనేది వీరికి బాగా ఉంటుంది. మాటల్లో మంచి నేర్పు కలిగి మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. మంచి స్నేహశీలం కలిగి ప్రజల్లో, జనంలో మంచి ఆకర్షణ కలిగి ఉంటారు. సాధారణంగా వీరికి సమయానికి ఏదో విధంగా ధనం ప్రాప్తి అనేది కలుగుతూ ఉంటుంది.